శ్రీచక్ర పిరమిడ్లో మెడిటేషన్ చేయటం కానివ్వండి, లేకపోతే దాన్ని ఎక్కడ పెట్టుకుని మెడిటేషన్ చేయాలంటారు? ఫస్ట్ అసలు మెడిటేషన్ చేయడం వల్ల ఏంటి యూజ్ శ్రీచక్ర పిరమిడ్ పర్టికులర్గా?
Right, good. ఇప్పుడు మనం మామూలు పిరమిడ్ ధ్యానం చేస్తుంటే ఏమంటే విశ్వ చైతన్య శక్తి వస్తుంది. సో ఆ శక్తి ఏం చేస్తుంది, ఆహా ఇది ఇంతగా తెలుసు మనకి, అంటే ఏ మాత్రమే తెలుసు. కొన్నాళ్ళ తర్వాత ఏమొచ్చింది, 2018లో మెర్కాబా పిరమిడ్ వచ్చింది. మెర్కాబా పిరమిడ్ అంటే ఎవరు భలే ఉంది, మెర్కాబా సూపర్గా ఉంది, చాలా బాగుంది, దానికన్నా ఎక్కువ వస్తుందని అన్నారు కదా అందరూ, ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు కదా దాంట్లో.
ఓకే.
ఎందుకు వస్తుంది అంటే రెండు పిరమిడ్లు ఉన్నాయి. రెండు పిరమిడ్ల యొక్క శక్తి ఏమవుతుంది, ఒక దాంట్లో కంపాక్ట్ అయ్యి ఆ శక్తి లోపల ఉన్నదాన్ని మనం తీసుకుంటున్నాం. అంటే ఎక్కువ శక్తి రావడం వల్ల క్లీనింగ్స్ జరుగుతున్నాయి ఫాస్ట్గా.
ఓకే.
మామూలు పిరమిడ్లు స్లోగా జరుగుతుంది, దీంట్లో ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది ఎందుకు ఇచ్చారంటే ఈ కాలంలో ప్రతి మనిషిలో భావాలు ఏంటంటే పాత బూజు పట్టిన భావాల నుంచి కొత్త భావాల్లోకి రావాలి ధ్యానంలోకి వచ్చి. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఆత్మను తెలుసుకున్నారు? మహా అయితే 40%. అది కూడా కరెక్ట్గా ఉన్నారు లేదు సంగతి తెలియదు మనకి. మరి పిరమిడ్ మాస్టర్ లవర్స్ వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? 1,44,000 మంది అయిన వాళ్ళు ఎంతమంది మాస్టర్లు అయ్యారు ఇప్పుడు తెలీదు. సో వాళ్ళు ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళు ధ్యానంలో కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇటువంటి శ్రీచక్ర కింద కూర్చోబెట్టడం వల్ల సింగిల్ సిట్టింగ్లోనే అయిపోతారు. మొన్న నేను అన్ని ప్రాక్టికల్ చేశాను కడతాల్లో. అక్కడ వచ్చి చాలామంది వచ్చారు, కన్నడ వాళ్ళు వచ్చారు, రకరకాల వాళ్ళు వచ్చారు, పల్లెటూరు వాళ్ళు వచ్చారు. అక్కడ కూర్చోడానికి సీట్లు లేవు. నాకున్న పిరమిడ్ల వరకు నేను వేసాను. వాళ్ళు ఏం చేశారు, అమ్మ ఇక్కడ చాలా తల తిరిగిపోతుంది, పల్లెటూరు అనమాట, కింద కూర్చుండిపోయారు వాళ్ళు. కింద కూర్చుని అరగంట లేవలేదు వాళ్ళు. నేను సైలెంట్ అయిపోయి కూర్చున్నా. ఎవరన్నా వస్తే ధ్యానం చేసుకు వెళ్ళిపోతా, అంతవరకే నాకు తెలుసు. అంటే అంత భక్తి ఉంది వాళ్ళల్లో, ప్యూరిటీ ఉంది. అలా కూర్చున్నాక ఎనర్జీ రాగానే వాళ్ళు లేవలేదు.
ఓకే.
సో మళ్ళీ వాళ్ళ తల మీద పిరమిడ్ లేదు, చుట్టూ ఉన్న పిరమిడ్లో ఆ శక్తిగా వాళ్ళు కూర్చుండిపోయారు. అంటే అప్పుడు నాకు అనిపించింది అంటే పల్లెటూరుల్లో ప్యూరిటీ ఎక్కువ ఉంది. ప్యూరిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, మైండ్ డోర్ వెంటనే ఓపెన్ అవుతుంది. మనకి టిపికల్ మైండ్ ఉందనుకోండి, ఎత్తు పై ఎత్తులు వేస్తూ ఉంటాం కదా, వాళ్ళకి మైండ్ ఓపెన్ అవుతుంది, ఎనర్జీ త్వరగా రాదు,
ఆలోచనలు అనేవి రన్ అవుతూనే ఉంటాయి.
అవుతూ ఉంటాయి అన్నమాట.
అవును.
సో ఈ పిరమిడ్ చేయడం వల్ల ఏంటంటే ఈ 5 చక్రాలతో పాటు 6 శరీరాలతో పాటు మళ్ళీ 7 లోకాలకి కనెక్షన్.
ఓకే.
వీళ్ళు కూర్చోగానే కొన్ని లోకాలు చూసేస్తారు వాళ్ళు. 10వ సిట్టింగ్లో, 15వ సిట్టింగ్లో, లేకపోతే 2-3 మంత్స్ తర్వాత డైరెక్ట్ కూర్చుని ఇక్కడ ఉన్న ఏ ఏ లోకాలు చూసేస్తారు దీని కింద కూర్చుని.